ఎట్లా గొడవ జరుగుతుంటే కరెక్ట్గా వెళ్ళేసరి ఆగిపోతుండేది. అది ఎట్లా కొట్టుకుంటారేమో, కొట్టుకుంటే ఎలా ఉంటుందని చూడాలనుకునేవాడిని. సో అక్కడ అది ఎప్పటికీ నేను ఎదుగుతున్నా సరే ఆ థాట్ పోలా. ఎక్కడైనా ఏదైనా జరుగుతున్నా, కొట్లాట జరుగుతున్నా వాళ్ళు కొట్టుకోలేదంటే డిసప్పాయింట్ అయ్యేవాడిని. ఈవెన్ ఫ్రెండ్స్ కొట్టుకున్నా సరే వాళ్ళు అరుచుకుని ఊరుకుంటే నాకు బాధ అనిపించేది, అది కొట్టుకోలేదని ఇంకా వీళ్ళని చెప్పి. సో అది ఎక్కడో అంటే మనలోనే వైలెన్స్ అనేది ఉంది, వైలెన్స్ చూడాలనే తపన ఉంది. అందుకే ఇంకోటి లైఫ్లో మెయిన్ ఫారెస్ట్ తీసుకుంటే, అడవి తీసుకుంటే అందులో ప్రతిదీ కూడా వైలెంట్గానే ఉంటుంది. అంటే పులి జింకనో లేదా ఇంకోటి ఇంకోటో ఏదో ఒకదాని మీద ఇంకోటి ఆధారపడి ఉంటాయి. సో ఎక్కడ చూసినా బ్లడ్డే ఉంటుంది. అంటే మేబీ ఆహారాన్ని సంపాదించుకునే పాత్ అంతా కూడా, ఆ దారంతా కూడా వైలెన్స్తో కూడా ఉంటుంది. అలాగే సెక్స్ని సాధించే దారి వే అంతా కూడా ప్రేమతో కూడి ఉంటుంది. ఇట్లా ఏదో అనుకున్నాను యాక్చువల్గా. సో దాని నుంచి నా స్టార్ట్ అయిన థాటే జగడం. అంటే మనం ఎవరైనా పడిపోతే చిన్నప్పుడు కూడా వాళ్ళని రివెంజ్, అంటే ఒక రివెంజ్ చిన్నప్పుడు రివెంజ్ ఫార్ములా, ఎక్కడ దెబ్బ తగిలితే మనం వెంటనే కొట్టి ఇదన్నా కొట్టింది నేను అని ఒక 2 సార్లు కొట్టి చూపించి అవతల పిల్లలు నమ్మడం. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్ని చిన్నప్పటి నుంచి వైలెన్స్ సంబంధించి ఆ విషయాలన్నీ చిన్న చిన్న పాయింట్స్ అన్నీ కూడా నాలో మొత్తం అలా కనెక్ట్ అయ్యి సో ఎప్పుడూ సినిమా చేద్దాం అనుకుంటూ ఉండేవాడిని. ఫ్రాంక్గా చెప్పాలంటే ఆర్య కంటే ముందే చేద్దాం అనుకున్నాను ఈ థాట్ని, ఈ సినిమా చేద్దాం. సో ఆర్య అయిపోయిన వెంటనే ప్రేమ అయిపోయింది, మనం వేరే ఆపోజిట్ సైడ్ చూడాలి. అప్పటికి నా ఆర్య తర్వాత చాలా లవ్ స్టోరీస్ నా దగ్గర, ఏదైనా చేయొచ్చు, ఏ లవ్ స్టోరీ చేయొచ్చు, కానీ సో కొత్తగా ఉంటుంది ఈ థాట్ చేద్దాం, వైలెన్స్ చేద్దాం అనుకున్నప్పుడు సో అది రకరకాలుగా చేంజ్ అయ్యి దేవదాస్ రిలీజ్ అయింది. ఆ టైంకి రిలీజ్ అయ్యి ఆ సినిమా చూశాను. I think 1 week ఎంత అయినట్టుంది చూసి చూసి అప్పుడు రామని అనుకున్న మొట్టమొదటిసారి అబ్బాయి చాలా ఉత్సాహంగా ఉన్నాడు, చాలా ఈజీగా చేస్తున్నాడు, ఎక్కడ పర్ఫార్మెన్స్ ఎఫర్ట్లెస్ చేస్తున్నాడు అని సో అనిపించింది. అనిపించి నేను రామ్ని అప్రోచ్ అవ్వడం, రవికిషోర్ గారిని అప్రోచ్ అవ్వడం, ముఖ్యంగా రవికిషోర్ గారు ఈ గో హ్యాడ్ చేసుకున్న సినిమా అంటాం. దాంతో అలా స్టార్ట్ అయింది జగడం అనేది. రామ్కి అప్పుడు 17 years అనుకుంటా, 18 years. ఆ టైంకి ఏదైనా చేస్తుండేవాడు. నేను చేతితో కాయిన్ తిప్పుకున్నాడు అనుకో, నాకు రాదు అని లేదనమాట. పక్కెళ్ళి ఒక 10 minutes practice చేసేవాడు. సో అంత షార్ప్. ఇప్పటికీ రామ్ని నాకు తెలిసి ఆ బ్రిలియన్స్ కాపాడుతుందేమో ఇప్పటికి కూడా. సో దానివల్ల తను మన సబ్జెక్ట్ సెర్చ్ చేసుకోగలుగుతున్నా, తన పర్ఫార్మెన్స్లో ఇంప్రూవ్ అయింది కానీ తన అపియరెన్స్లో కానీ నేను తీసుకోవడం కారణం అనుకుంటాను. అంటే నేను ప్రతి క్షణం షాక్ అవుతున్నాను రామ్ని చూసి. రూట్స్కి వెళ్ళి సినిమా చేయాలనుకున్నప్పుడు సో ఎలాగో దేవితో నాకు అనుబంధం కాబట్టి దేవి మ్యూజిక్ దానికి చెప్పినప్పుడు 5 feet 8 inches అనే థాట్ ఆ సాంగ్ స్టార్ట్ చేశాను యాక్చువల్గా ముందు. ఇప్పుడు 5 feet 8 inches ఉన్న ఒక వస్తువుకి 5 feet 4 inches ఉన్న ఇంకో వస్తువుకి మధ్య జరిగే ప్రేమ అనమాట. అంటే రెండు వస్తువుల మధ్య ప్రేమించుకోవడం లాంటిది అని. అంటే రెండు ఎమోషన్స్, రెండు హ్యూమన్స్, రెండు హ్యూమన్ ఇద్దరు మనుషుల మధ్య ప్రేమ కాకుండా రెండు వస్తువుల మధ్య ప్రేమలో ఉండాలి, అంత రాగా ఉండాలి అని చెప్పినప్పుడు తను వెంటనే 5 4 8 ఇంచెస్ సాంగ్ ఇచ్చాడు. అలాగే జగడం వైలెన్స్ కాన్సెప్ట్ బోస్ గారు కాన్సెప్ట్ చెప్తే ఇలా అనుకున్నాను, ఇది కథ అని చెప్తే నా కాన్సెప్ట్ రాసి చేశారు. ఆ కాన్సెప్ట్కి దేవి ట్యూన్ చేయడం జరిగింది. అదే వైలెన్స్ ఫ్యాషన్ అని సాంగ్ ఉంది కదా, ఆ వైలెన్స్ is fashion censor వల్ల జగడం is a fashion పెట్టాల్సి వచ్చిన తర్వాత. సో వైలెన్స్ అనేది ఎక్కువ ఎగ్జారేట్ చేస్తున్నారు, లేకపోతే ఎక్కువ గ్లామరస్గా చూపిస్తారని చెప్పి సెన్సార్ చేయడం జరిగింది. అప్పుడు సెన్సార్లో చాలా పోయాయి, సినిమా కథనమే మిస్ అయిపోయింది సెన్సార్లో. అప్పుడు నాకు ఎవరు సపోర్ట్ లేకపోవడం వల్ల, సెన్సార్ ఎలా చేయించుకోవాలో తెలియకపోవడం వల్ల సెన్సార్లో చాలా ఖర్చు వచ్చేసాయి. అప్పటికి బాధ అనిపిస్తుంది అనమాట. అంటే ఆ సెన్సార్ లేకుండా సినిమా ఉంటే ఇంకా బాగుండేది. తర్వాత నేను కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు యాక్చువల్గా. కట్స్ అన్నింటిలో రిలీజ్ చేద్దాం అనుకున్నాను కానీ ఆ తర్వాత కుదరలేదు. జగన్ సంబంధించి మెయిన్ క్రాఫ్ట్ ఏంటంటే సినిమాటోగ్రఫీ, అద్భుతం సినిమాటోగ్రఫీ. నాకు తెలిసి అలాంటి అంటే ఇండియన్ సినిమాలోనే సినిమాటోగ్రఫీలో ఇండియన్ మూవీస్లోనే వన్ ఆఫ్ the బెస్ట్గా నిలుస్తుంది. ఇప్పటికీ నాకు చాలా ఇష్టం ఆ సినిమాటోగ్రఫీ. రత్నవేలు గారి మూడ్ లైటింగ్ కానీ, దానికి అప్పట్లో కుకీ లెన్స్ చూసాం సూపర్ 35 ఫార్మాట్లో ఫస్ట్ టైం సూపర్ 35 తెలుగులోనూ సౌత్ ఇండియాలోనూ I think అప్పటి వరకు సూపర్ 35 ఫార్మాట్ ఎవరు చేయలేదు. సూపర్ 35 ఫార్మాట్లో షూట్ చేసినప్పుడు సో ఇమేజెస్ కానీ చాలా క్వాలిటీ ఉంటాయి, లెన్సింగ్ చాలా బాగుంటుంది, లైటింగ్, మూడ్ లైటింగ్ అండ్ ఎక్కడ అంటే మీరు ప్రిసైజ్గా కెమెరా మూవ్ చేయాలనుకున్నప్పుడు ఎక్కడ మూవ్ చేయాలి, ఇలా అంటే చాలా అనుకుని చేసింది. So the entire credit goes to Rathnavel గారు. I think ఇప్పటికీ నేను ఆయన బెస్ట్ వర్క్ అని చెప్తాను నేను. దేవి అంటే దేవి బ్యాక్గ్రౌండ్ స్కోర్ తను ఏ సినిమాకి ఎలా అంటే అలా మోల్డ్ అయిపోతాడు. వన్ ఆఫ్ the best దేవికి సంబంధించి. అలాగే సాంగ్స్ కూడా, సాంగ్స్ చాలా పెద్ద హిట్, ప్రతి సాంగ్ కూడా. ఈవెన్ ఇప్పటికీ తను చేసిన ఆల్బమ్స్లో వన్ ఆఫ్ the best అని చెప్పొచ్చు జగడం ఆల్బమ్. జయదేవ్ గారు ప్రొడ్యూసర్, అంటే వాళ్ళ అబ్బాయి ఆదిత్య బాబు తరఫున తీశారు. సో ఆదిత్య ఇప్పటికీ నాతో టచ్లో ఉంటాడు. నేను ఏదైనా చిన్న ఫంక్షన్ అయితే తను పిలుస్తాను, ప్రొడ్యూసర్ అందరిలో తను కూడా పిలుస్తాను నేను. సో అంటే ఫ్రాంక్గా చెప్పాలంటే డైరెక్టర్గా నేను కొంచెం ఎక్కువ అబ్సెసివ్ అయిపోయి ఎక్కువ తీసేసినప్పుడు ఫ్రాంక్గా చెప్పాలంటే వాళ్ళు ఇబ్బంది పెట్టినా, సో ఆ విషయంలో చాలా సపోర్ట్ చేశారు ఆ టైంలో వాళ్ళు. కాబట్టి ఆ సినిమా కంప్లీట్ అయ్యి రిలీజ్ అయింది. లేకపోతే ఇంకెవరైనా ప్రొడ్యూసర్స్ అయితే కనుక అది ఆగిపోయింది అది మధ్యలో. యాక్చువల్గా జగడం ఇప్పుడు రామ్తో మళ్ళీ రీమేక్ చేయాలి నాకు, చేస్తే అద్భుతం అవుతుంది అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. అంటే it's like మళ్ళీ చూసుకోవాలని ఉంది, మళ్ళీ ఇప్పుడు రామ్తో జగడాన్ని మళ్ళీ చూసుకోవాలని నాకు.